హలో అండి, welcome to my channel. ఇవాళ రెసిపీ టమాటో మునక్కాడ కర్రీ. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి, ఆనియన్స్, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మునక్కాడలు పొట్టు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. మునక్కాడలు ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అంత బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మునక్కాడలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. మునక్కాడలు ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. టమాటాలు కాస్త ఉడికిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నేను చెప్పినట్టు ఒకసారి టమాటో మునక్కాడ కర్రీ ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో తగినంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటో మునక్కాడ కర్రీ రెడీ అయిపోయినట్టే. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching.